హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలుసు, బట్ ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్. ఒకసారి నా ప్రాసెస్లో కనుక నచ్చితే ట్రై చేయండి. వీడియో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ నేను యూస్ చేశాను అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నిమ్మకాయ పులిహోర అనేది చింతపండు పులిహోరకి ఏ మాత్రం తీసిపోదు. అండ్ మన ఛానల్లో చింతపండు పులిహోర కూడా ఉంది. ఆ ప్రాసెస్ అది ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి. ఒకసారి నా ఛానల్ చెక్అవుట్ చేసి చూస్తే తెలుస్తుంది మీకు. అలాగే ఫస్ట్ రైస్ చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని కుక్ చేసుకోవాలండి. ఆ రైస్లో మనం కొద్దిగా పసుపు అండ్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎందుకంటే మనకి రైస్ అనేది అంటుకోకుండా చక్కగా పొడి పొడిగా రావడం కోసం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జస్ట్ వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. పసుపు ఎందుకంటే నేను ఎప్పుడు చేసినా నిమ్మకాయ పులిహోర అయినా చింతపండు పులిహోర అయినా ఇలా పసుపు యాడ్ చేసి చేస్తానండి. ఎందుకంటే పోపులో వేసే పసుపు మనం ఎక్కువగా వేస్తే ఏమవుతుందంటే చేదు కొడుతుంది కొద్దిగా. అందుకని ఇలా రైస్లో వేసి కుక్ చేసుకోవడం వల్ల మనకి చేదు అనేది అనిపించదు. ఈలోగా మనం పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మరసం తీసి పక్కన పెట్టుకుందాము. 4 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను నేను. హాఫ్ కప్పు లెమన్ జ్యూస్ వచ్చిందండి నాకు 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి. మన ఛానల్లో చింతపండు పులిహోర ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి. అది ఒకసారి చెక్అవుట్ చేసి మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా రైస్ అనేది పసుపు నూనె వేసి కుక్ చేసుకుంటే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పోపులో కొద్దిగా తక్కువ పసుపు వేసుకోవచ్చు. రైస్ అనేది కుక్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ అనేది ఇలా చక్కగా పొడి పొడిగా మనం ఇలా కలుపుకోవాలి. రైస్ అంతా విప్పుకున్నట్టుగా ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత అందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. మనం చింతపండు పులిహోరలో పులుసు మరుగుతున్నప్పుడు వేస్తాం కదా, ఇప్పుడు దీంట్లో మనం రైస్కి పట్టించుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే రైస్కి మనం జీలకర్ర మెంతుల పొడి, రుచికి సరిపడా ఉప్పు అండ్ అందులోనే నిమ్మరసం వేసుకొని రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చక్కగా అంతా కూడా ఇవన్నీ కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని కొత్త రెసిపీస్ కోసం.
ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు ఎప్పుడైనా మొదటగా వేసుకోవాలండి, ఎందుకంటే అవి వేగేంత వరకు కొద్దిగా టైం పడుతుంది. అందుకని అవి ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా బాగా వేగాలి పచ్చిమిర్చి. మనకి ముందుగా పచ్చిమిర్చి వేసి తర్వాత ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. మనం రైస్లో వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి పసుపు అనేది. క్వాంటిటీ కొద్దిగా వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం రైస్లో వేసి కుక్ చేసుకున్నాం కాబట్టి పసుపు కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లోకి యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి రైస్కి. ఈ పోపు అంతా కూడా అందులోకి యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా రైస్కి పోపు అంతా కూడా రైస్లోకి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది నిమ్మకాయ పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.